హాయ్ అండి, ఈరోజు వీడియోలో కార్తీక మాసం స్పెషల్ రెసిపీ ఉసిరికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే కొంతమంది usirikaya pulihora తినడానికి ఇష్టపడరు, వగరు తగులుతుందని అనుకుంటూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలా నేను చేసినట్టుగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది usirikaya pulihora అని మీరు చెప్తే గానీ నమ్మరు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంత రుచికరమైన ఉసిరికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం కుక్కర్లో ఒక గ్లాస్ వరకు సోనా మసూరి రైస్ని అయితే తీసుకుంటున్నాను. దీనికి బదులుగా బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని నీళ్లతో రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి ఒక గ్లాస్ కొలతకి రెండు గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే నీళ్ళను అర గ్లాస్ తగ్గించి వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ని చల్లారనివ్వాలి. కుక్కర్ చల్లారేలోగా ఉసిరి పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని కడిగి శుభ్రం చేసి కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు ఉసిరికాయలను తీసుకుంటున్నాను. అంటే పెద్ద ఉసిరికాయలు అనుకోండి నాలుగు, చిన్న ఉసిరికాయలు అయితే ఆరు వరకు వేసుకోండి. ఇక్కడ రైస్ అనేది పావు కేజీ రైస్ తీసుకున్నాను, దాని కొలతగా చెప్తున్నాను. దీంట్లోని ఒక నిమ్మకాయని రసం తీసి ఆ రసాన్ని కూడా వేసుకుంటున్నాను. ఉసిరిలో నిమ్మరసాన్ని కలపడం వలన వగరు అనేది తగ్గుతుంది. దీంతో పాటుగా కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవాలి. బెల్లానికి బదులుగా పంచదారనైనా వేసుకోవచ్చు. ఇలా బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసి గ్రైండ్ చేయడం వలన ఉసిరిలో ఉండే వగరు కంప్లీట్గా తగ్గుతుంది. అంతేకాకుండా పులిహోర కూడా చాలా రుచిగా వస్తుంది. ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే మిక్సీ జార్లోని చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలని వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోగా కుక్కర్ కూడా చల్లారి ఉంటుంది. మూత తీసి రైస్ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకొని ఈ రైస్ని చల్లారనివ్వాలి. పోపు కోసం స్టవ్ పై కడాయిని పెట్టుకొని ఆరేడు స్పూన్ల వరకు నూనెను వేసి వేడెక్కిన తర్వాత శనగ పలుకులను వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు కొద్ది కొద్దిగా వేసి అవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆరేడు ఎండుమిర్చిని చిదిమి వేసుకోవాలి. ఎండుమిర్చి రంగు మారేంత వరకు వేయించుకొని మిక్సీ పట్టుకున్న ఉసిరి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ ఉసిరి పేస్ట్ని ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. దీంతో పాటు అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా వేసి దీంట్లోని కరివేపాకు, అలాగే చిన్న స్పూన్తోని పసుపుని, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పుని, చివరిగా కొద్దిగా ఇంగువను కూడా వేసి పోపు మొత్తాన్ని వేయించుకోవాలి. ఎక్కువసేపు వేయించకండి, రుచి మారిపోతుంది. ఉసిరి అల్లం పచ్చిమిర్చిలో ఉండే పచ్చిదనం తగ్గితే సరిపోతుంది. రెండు నిమిషాల పాటు వేయించుకొని ఈ పోపు మొత్తాన్ని చల్లారిన రైస్లో వేసి పోపు అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. పులిహోర రుచి అనేది పోపును వేయించుకోవడం బట్టే ఉంటుందండి. ఇలా మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత చివరిగా ఉప్పు అనేది సరి చూసుకోవాలి. అంతేనండి, కార్తీక మాసం స్పెషల్ ఉసిరికాయ పులిహోరని ఇలా చేసి చూడండి.
వగరు అనేది అస్సలు తగలదు. నచ్చిందా? అయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.